Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. చేయి చేయి కలుపుదాం, అమరావతిని నిర్మిద్దాం.
అమరావతి నిర్మాణానికి నూట పదహారు రూపాయలు సిఆర్డీఏ అకౌంట్ కి చెల్లించిన గుడివాడ ఆర్కే జూనియర్ కాలేజీ యాజమాన్యం, విద్యార్థులు మరియు సిబ్బంది. అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి పిలుపు మేరకు గుడివాడ ఆర్కే జూనియర్ కళాశాల యాజమాన్యం, విద్యార్థులు మరియు సిబ్బంది మేము సైతమంటూ అమరావతికి జీవం పోద్దాం, నూట పదహారు రూపాయలు సాయం చేద్దాం అనే నినాదంతో అమరావతి నిర్మాణంలో భాగంగా ప్రతి ఒక్కరూ నూట పదహారు రూపాయలు సిఆర్డీఏ అకౌంట్ కి చెల్లించడం జరిగింది. అమరావతి బ్రాండ్ అంబాసిడర్ తండ్రి డాక్టర్ మనోజ్ మీడియాతో మాట్లాడుతూ, మన కలల రాజధానిని త్వరితగతిన నిర్మించుకుందామని, మన రాష్ట్ర రాజధానిని మనమే నిర్మించుకుంటే మన కండ్ల ఎదుటే మన పిల్లలు ఉంటారని, ఎక్కడో సుదూర ప్రదేశాలకి వెళ్ళనక్కర్లేదని, అమరావతి రాజధాని నిర్మాణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ విధంగా కష్టపడుతున్నారో మనవంతుగా ఆయనకి సపోర్టుగా నిలిచి ఒక్కొక్కరు నూట పదహారు రూపాయల చొప్పున విరాళం చెల్లించడమే కాకుండా మన స్నేహితులతో కూడా చెప్పి ఈ చిన్న విరాళాన్ని సిఆర్డీఏ అకౌంట్ కి పంపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రామకృష్ణబాబు, డైరెక్టర్ అనూష, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
పాప డొనేట్ చేసడం జరిగింది. ఇదేంటంటే ఇప్పుడు చిన్న విషయం, ఒక చిన్న నీటి చుక్క కాలువై పారినట్టు ఒక చిన్న సహాయం ఏంటంటే మన రాజధాని నిర్మాణం మనమే చేపట్టాలి, మన వంతు సాయంగా. సో మనం ఏదైనా మన రాజధానికి హెల్ప్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ప్రతిదీ ప్రభుత్వం మీద ఆధారపడితే కొన్ని జరగచ్చు, కొన్ని జరగకపోవచ్చు. సో అలాంటి మన రాజధానిని, అమరావతి అంటే దాని మీనింగ్ అంటే అమరులు ఉండే రాజధాని, that means దేవతల రాజధాని అది. అర్థమవుతుందా? దానికి ఒక పెద్ద చరిత్ర ఉంది. అలాంటి గొప్ప మహా రాజధానిలో మనం ఉండడం మన యొక్క అదృష్టంగా భావిస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్, మీరు ఫ్యూచర్ జనరేషన్. ఇందాక నేను సార్ అన్నాను, చాలా గొప్ప ప్రోగ్రామ్ చేస్తానంటే మనం కాదు సార్, మన ఫ్యూచర్ బాగుండాలి అన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము అని సార్ చెప్పారు. ఎందుకంటే డాక్టర్ గారు నాకు బాగా తెలిసింది, మేము ముదినేపల్లి కాలేజీ రన్ చేసినప్పుడు మాకు ఏ టైం అయినా సరే హాస్పిటల్కి వెళ్తే నైట్ అయినా సరే డాక్టర్ గారు వచ్చి వైద్యం చేసేవాళ్ళు. సో అలాంటి వ్యక్తి ఈరోజు మన కాలేజీకి వచ్చి సో మన స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవటం మాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మన వంతు కృషిగా మనం ఏదైనా చేద్దాం అనుకుంటే సో మీ కొంతగా ఈ క్యూఆర్ స్కాన్ చేసి, అంటే మీకు తర్వాత పాంప్లెట్స్ ఇస్తాము. నూట పదహారు రూపాయలు, ఎందుకంటే మనం చాలా ఖర్చు పెడతాం, చాలా చేస్తాం. ఒక చిన్న ప్రయత్నం మనం మన లైఫ్లో అదే ఒక పెద్ద సక్సెస్ అవుతుంది. అలా చిన్న ప్రయత్నంగా సార్ మొదలుపెట్టారు, దాన్ని మనం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. ఇలా మీ స్టూడెంట్స్ ద్వారా అలాగే మీకు తెలిసిన పబ్లిక్ ద్వారా ఎంత సహాయం చేయగలిగితే అంత సహాయం సో మనం చేసి రాజధాని నిర్మాణంలో మనవంతు కృషి మనం చేయాలన్న ఒక చిన్న కాన్సెప్ట్తో ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. So I humbly request Shri Ambula Manoj garu, so invite our college, please give.
చేసినటువంటి మన ప్రిన్సిపాల్ గారు మరియు స్టాఫు వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అమరావతికి జీవం పోద్దాం, రాజధాని నిర్మిద్దాం, చేయి చేయి కలుపుదాం, నూట పదహారు రూపాయలు సహాయం చేద్దాం అనే స్ఫూర్తి ద్వారా అంబుల వైష్ణవి అం బ్రాండ్ అంబాసిడర్ ఆఫ్ అమరావతి తను ఇచ్చిన పిలుపు మేరకు మేము ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నామండి. మన పిల్లలు బాగుండాలి, మన భావి భారత పౌరులు. మరి ఈరోజు ఎలాగూ ఇబ్బంది పడ్డాం, కనీసం మన పిల్లలకైనా మన రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలి, మన పిల్లలు మన ముందు కళ్ళ ముందు ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి అంటే ముందు మనం ఒక రాజధాని కావాలి. ఆ రాజధాని నిర్మించుకోవడానికి రే సీఎం గారు చాలా కష్టపడుతున్నారు. వారికి తోడుగా మనం కూడా కొంచెం సహాయం చేద్దాం. దానికి తోడు ఒక నూట పదహారు రూపాయలు మీకు వీలైనప్పుడు ఎప్పుడైనా మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మీరు ఒక కనీసం ఒక వ్యక్తి పది మందితో ఇలా నూట పదహారు రూపాయలు వేయిస్తే ఆ మన రాష్ట్రం తొందరగా అవుతుంది. మనం వేరే ఎక్కడికి వెళ్ళకుండా మన రాష్ట్రంలోనే మనం ఉద్యోగాలు చేసుకోవచ్చు, మన తల్లిదండ్రులు మనం దగ్గరుండి చూసుకోవచ్చు. దా ఆ కాన్సెప్ట్తో వైష్ణవి ఇచ్చిన పిలుపు మేరకు నేను మీ దగ్గరికి రావడం జరిగింది. మీరందరూ ఇంత ఉత్సాహంగా పాల్గొన్నందుకు నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా ఆలోచించి ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకుని మీకు వీలైనప్పుడు ఒక్క నూట పదహారు రూపాయలు అమరావతి కోసం సహాయం చేస్తారని నా ఆశ అండి.